Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చికెన్ తొక్కు పచ్చడి చేసి చూపిస్తానండి. మీకు ఇది డిఫరెంట్గా ఉండొచ్చు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ దీన్ని నీట్గా వాష్ చేసేసుకుందామండి చికెన్ని. చూడండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో మనము ఇది నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి చికెను. హాఫ్ కేజీకి two tablespoons, big tablespoons two tablespoons పడుతుందండి జింజర్ గార్లిక్ పేస్ట్. చూసారా, నేను ఇప్పుడు వన్ టేబుల్ స్పూను కొంచెం వేస్తున్నానండి. కొంచెము సాల్ట్ వేసుకుందాము, ఒక చిటికెడు పసుపు. నెక్స్ట్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. కొంచెము వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇలా ఈ పీసెస్కి అంతా పట్టేటట్టు మిక్స్ చేసేసేయాలండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్ట్ అదిరిపోతుందండి. నార్మల్ పిక్కిలా ఉండదు. తొక్కు పచ్చడి అంటే మీరు దీన్ని ఏమి నేను రోట్లో వేసి తొక్కుతానని అనుకోకండి అండి. నేను ప్రాసెస్ అంతా మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూసారు, ఇది మొత్తం మిక్స్ చేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని మనము ఒక మందపాటి కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని దానిలో వేసుకుందామండి. మనము ఇలా మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. మందపాటి అయితేనే గనక అంటే ఇది బాయిల్ అయ్యేటప్పటికి బాగుంటుంది. పల్చటిది పెట్టుకుంటే మాడిపోతుందండి. చూసారా, ఇలా పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఈవెన్గా చేసేసుకొని దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడే దీనిలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ వాటర్ వచ్చేసిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు ఎంత వాటర్ వచ్చేసిందోనండి. ఇప్పుడు కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి, మరీ లో ఫ్లేమ్లో కాదు. చూసారు, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి, డ్రై అయిపోయి ఆయిల్ పైకి కనిపించాలండి మనకి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఇంకా చాలా వాటర్ ఉందండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ పైకి కనిపించే వరకు వెయిట్ చేయాలండి. చూసారా, మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా కదుపుకుంటూ ఉండాలి. మూత పెట్టేసి వదిలేసామంటే ఒక చోట స్టిక్కీగా అయిపోయి అడుగంటిపోయినట్టు అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు మనం ఒక్కొక్కసారి మూత తీసి చూసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు మొత్తం ఆయిల్ పైకి వచ్చేసేసిందండి. చూసారా, మీకు ఆయిల్ కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం.
ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని ఇది కంప్లీట్గా చల్లారాలండి. మనం హ్యాండ్ టచ్ చేసే విధంగా చల్లారితేనే అప్పుడు మనము రిమైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఒక ఫ్యూ మినిట్స్ చల్లారే వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. కానీ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దండి, నార్మల్గా బయటనే వదిలేసి మనం అది చల్లారే వరకు వెయిట్ చేయాల్సిందే. చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు వీటిని పీసెస్ ఉన్నాయి కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకో అంటే కట్ చేసుకోవాలి మీన్స్ ఇలా తుంచేసుకోవాలండి. అన్నీ మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు అండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాదు, కొంచెం చిన్నగా చేస్తే ఏంటంటే తొక్కు పచ్చడి అండి ఇది, కాబట్టి మరీ బిగ్ బిగ్ పీసెస్ ఉండకూడదు, కొంచెం ఇలా ఉండాలి చిన్న చిన్నవి. చికెన్ మొత్తము ఇలానే చేసేసుకుందాం. చూసా చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మిగతా పీసెస్ అన్నీ కూడా ఇలానే చేసేసుకుందాం. చూసారా అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా మనము చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి, మరీ చిన్నవైనా లేదు అని అంటే కొంచెం ఈ సైజు ఉంటే పర్వాలేదండి. ఇప్పుడు మనము బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. బాండీ పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ మనకి ఇప్పుడు పీసెస్ ఫ్రై అవ్వటానికి డీప్ ఫ్రై అవ్వటానికి ఉంటే సరిపోతుందండి, ఎక్స్ట్రా అవసరం లేదు. దీన్ని మనం తీయమన్నట్టు ఈ ఆయిల్ని, కాబట్టి కొంచెమే వేసుకుంటే సరిపోతుంది. ఆ పీసెస్ ఫ్రై చేసే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు పీసెస్ దీనిలో వేసుకుందాం. నేను కొంచెమే కాబట్టి ఎట్ ఏ టైం వేసుకుంటున్నానండి, హాఫ్ కేజీ కాబట్టి. మనం కొంచెం ఎక్కువ పట్టుకున్నప్పుడు టూ టైమ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇది హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అంటే పైనంత ఫ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది కానీ డీప్ ఫ్రై లోపల నుంచి అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేద్దాం. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. మంచి కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు చికెను ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకుందాం మనం. చూసారా, పోపుకి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆల్రెడీ నేను రెడ్ చిల్లీ వేసేసానండి. ఇప్పుడు పోపు గింజల్లో జీరా ఆవాలు కలిపి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. దీనిలో ఒక చిటికెడు పసుపు అండి. ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ చట్నీ అయినప్పటికీ కూడా మనం ఇంగు వేసుకోవాల్సిందేనండి. ఇప్పుడు ఇంగు వేద్దాం. ఇంగు వేసి నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నా హాఫ్ కేజీ చికెన్కి two tablespoon ginger garlic paste అవుతుందని. ఇప్పుడు already one two one tablespoon వేసాము. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వేద్దాం. ఇక్కడ వేసుకున్నాము కదా, ఈ అల్లము మంచి కలర్ రావాలండి. నేను ఇందులో ఇంకా వేరేది ఏమీ వేయలేదండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
అల్లం మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి రెడ్ కలర్ వచ్చేసి వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ ఆయిల్లో ఇప్పుడు మనము సాల్ట్ సాల్ట్ ఆల్రెడీ దానిలో వేసాం కదండి, కొంచెము చూసి వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేద్దాం. ఇప్పుడు red chilli powder red chilli powder తర్వాత గరం మసాలా వేసుకుందామండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసేసి ఒక lemon, one and half lemon మనం స్క్వీజ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత. ఇప్పుడు చల్లారిపోయిందండి. దీంట్లో నేను already one and half lemon వేసుకున్నాను. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు టూ లెమన్స్ అయినా వేసుకోవచ్చండి. మేమైతే కొంచెం తక్కువే తింటాము. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఈ పోపును మనం ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దానిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాని ఈ చికెన్ పీసెస్లోకి వేసుకుందామండి. మనం పోపు పెట్టుకుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఆయిల్ ఎవ్రీథింగ్. ఇప్పుడు మనము రైస్లో వేసి చూస్తాను చూడండి, ఈ స్మెల్ చూస్తేనే నోరు ఊరిపోతుంది. చూసారా, నేను రైస్ పెట్టేసి ఇది మీకు చూపించను కూడా చూపించలేదండి, స్మెల్కి టెంప్ట్ అయిపోతున్నాం కాబట్టి. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను. చూసారా, కొంచెం వేసినా కూడా ఎలా కలిసిపోయిందండి. ఇలా ఒక ముద్ద ముక్క ముద్దలో ఇలా ఒక ముక్క పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి, అద్దరిపోతుంది టేస్ట్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe. మన చికెన్ తొక్కు పచ్చడి టేస్ట్ అద్దరిపోయిందండి. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా బాగుందన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇది వన్ సిక్స్ మంత్స్ వరకు మీకు స్టోర్ ఉంటుంది. సో చూసారా, చిన్న చిన్న పీసెస్ అయితే ఏమవుతుందంటేనండి, మరి ప్రతి ముద్దలో కూడా ఒక ముక్క వస్తుంది. అది చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.